అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ప్రధాని మోదీ గారు, కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక 19వ విడత ఎవరికి డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇక చాలామందికి పీఎం కిసాన్ 19వ విడత కూడా అర్హుల జాబితా నుంచి కూడా తొలగిస్తూ ఉన్నారు. ఎవరిని తొలగిస్తున్నారు, ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని ఇప్పుడు మనం కంప్లీట్గా అయితే తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియోను లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోను లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం, ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలు అందించేది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం 18 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈ 18 విడతల్లో భాగంగా ఎవరైతే అర్హత ఉండి పీఎం కిసాన్కి అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే ఇప్పటి వరకు కూడా డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇక 19వ విడత నిధులను విడుదల చేస్తుంది. ఈ 19వ విడత పూర్తయిపోయిన తర్వాత నుంచి కూడా పీఎం కిసాన్ సాయాన్ని 10,000 రూపాయలకు పెంచుతున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సాయాన్ని మనకు ఇక పీఎం కిసాన్ సాయాన్ని విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక పీఎం కిసాన్ 19వ విడత కింద డబ్బులు ఎవరికి వస్తాయని చూస్తే ఇక నిన్నటి వరకు కూడా అంటే మనకు ఈరోజు సాయంత్రం వరకు కూడా సమయం అయితే ఉంది. నిన్నటి రోజున కేంద్రం అయితే ప్రకటించింది. ఇక ఈరోజు సాయంత్రం లోపు ఎవరైతే మనకు ఈకేవైసీ చేసుకుంటారో, అలాగే పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందన్నమాట కేంద్ర ప్రభుత్వం. ఇంకా ఎవరైనా మిస్ అయిపోయింది ఈకేవైసీ మరియు ఈ పీఎం కిసాన్కి అప్లై చేసుకోకుండా అంటే వెంటనే ఇప్పుడు కూడా టైం ఉంది. మీరు వెంటనే వెళ్ళి ఈ పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. పీఎం కిసాన్కు అప్లై కూడా చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేయండి. ఈ ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా డబ్బులు అయితే జమ కాబోతోంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.